ఈటీవీ నమస్కారం అండి. బాపనపల్లి శారీస్ Bapatla. ఇప్పుడు మీకు చూపించే ఐటము ఒక స్పెషల్ ఐటము.
ఓకే.
అయితే రిపీట్ వస్తున్న నమ్మకాలు మాత్రం లేవు. ఒక ఐటమ్ స్పెషల్ ఐటమ్ ఏంటంటే ఖాదీ మీద ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ఖాదీ మీద ప్రింటెడ్.
ఖాదీ మీద ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది.
ఆహా,
ఇది వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ త్రీ శారీస్ ఇస్తున్నాం.
ఫైవ్ హండ్రెడ్కి త్రీ సారీస్.
త్రీ శారీస్ ఐదు వందలకి మూడు చీరలు ఇస్తున్నారు.
ఆహా,
కంపల్సరీ బ్లౌజ్ కంపల్సరీ వస్తుంది. శారీ ఒకటి ఓపెన్ చేస్తాను. ఇది బ్లౌజ్,
ఓకే
పళ్ళు పాటు వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది.
ఓకే.
శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది.
ఆహా
ఖాదీ స్టైల్ వస్తుంది, ఫ్యాన్సీ ఖాదీ స్టైల్ వస్తుంది. ఇది
ఆహా, బాందిని డిజైన్ అండి, చాలా బాగుంది శారీ అయితే. లైట్ వెయిట్గా కూడా ఉంటుంది మీకు వచ్చేసరికి.
ఫైవ్ హండ్రెడ్ త్రీ శారీస్ వస్తుంది.
ఫైవ్ హండ్రెడ్కి three saris. So compulsory any three తీసుకోవాలి. సో వీటిలో colour options one by one చూపిస్తారు. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి. మంచి green colour combination and next golden yellow వస్తుంది.
అయితే రెగ్యులర్గా దొరకవండి.
సార్
మ్యాక్సిమం నాకు తెలిసి మీకు వన్ వీక్ వరకే మ్యాక్సిమం వీడియో రిలీజ్ అయిన వన్ వీక్ వరకే దొరికే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు ఓకే
రెగ్యులర్ ఐటమ్ దొరకదు. అంబారీ డిజైన్ వస్తుంది. ఇది
ఓకే. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వచ్చినట్లుంది ఈ శారీకి.
ప్లెయిన్ వస్తుంది,
ప్లెయిన్ కాంట్రాస్ట్ కలర్ ప్లెయిన్ వస్తుంది. సో వీటిలో కూడా colour options
black వస్తుంది,
black and red, pink and navy blue, green and wine colour,
red,
next red and black. Super.
Different taste వస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం వచ్చేసరికి ఇట్లా వచ్చేస్తుంది.
Okay,
Rani colour,
navy blue,
orange, green,
orange and green. Okay,
ఇంట్లో ఇంకో డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఇది కూడా
పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు, black colour combination.
Red, yellow,
Okay, yellow, ఇది వచ్చి white.
special colour, Cream colour వస్తుంది. బ్లౌజ్ అనమాట ఇది.
ఆహా, పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు.
పళ్ళు వస్తుంది, గ్రాండ్ వస్తుంది.
ఓకే.
దీని కలర్ మ్యాచింగ్ వచ్చేసరికి స్పెషల్ కలర్స్ అనమాట. వైన్ కలర్ మ్యాచింగ్ వస్తుంది క్రీమ్కి, ఫిరోజీ blue,
Red,
red and black.
black. Okay.
దీంట్లో వచ్చేసరికి ఖాదీ ఒకటి లిచీ అని వస్తుంది ఫ్యాబ్రిక్.
ఆహాహా!
లిచీ ఫ్యాబ్రిక్ కూడా సేమ్ రేట్ ఇస్తున్నారు. ఇది లిచీ ఫ్యాబ్రిక్ వస్తుంది అనమాట.
ఆహా!
బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది,
కాంట్రాస్ట్ కలర్తో
ఫిరోజీ బ్లూ వస్తుంది. ఇది wine colour,
wine with green, navy blue and pink.
snow blue, pink. ఇవన్నీ పెట్టుబడులు మాత్రం ఎక్సలెంట్గా ఉండే. ఎందుకంటే ఈ రోజులో ఈ ప్రైస్కి వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్కి డ్యామేజ్ లేకుండా రాదు.
కష్టం కదా!
డ్యామేజ్ కాదు ఇది, ఫ్రెష్ పీస్ ఇవన్నీ.
ఫ్రెష్. ఇది పళ్ళు.
పళ్ళు పాటిది బ్లౌజ్ ఇలా వస్తుంది.
Okay.
Mustard
With coffee colour వచ్చింది.
two colours వస్తుంది.
ఓకే.
ప్లస్ దీంట్లోనే
Navy blue
balls design వస్తుంది. దీంట్లో రాయల్ బ్లూ వస్తుంది దీనికి.
అండ్ నెక్స్ట్ ఇది మనకు peacock blue colour combination. Next ఇది గ్రే కలర్ విత్ పింక్ అండి. పోచంపల్లి స్టైల్ వస్తుంది. ఓకే.
రియల్ పట్టు చీర ఉన్నట్టు ఉంటుందండి.
ఓకే.
ఇది బ్లౌజ్. బ్లౌజ్ ఇది శారీ మొత్తంలో వస్తుంది. పళ్ళు పాటు వచ్చి ఇలా వచ్చేస్తుంది.
ఓకే.
దీని మ్యాచింగ్స్ కలర్స్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. నాకు తెలిసి వన్ డేలో అయిపోతుందండి, ప్యాక్ దొరకవు.
అంతే అండి.
One sixty five rupees అనేది <laughs> ఈ రేటుకి రాదు కాబట్టి అసలు ఆలోచన కాదు.
second day వరకు కూడా చూసేదానికి ఉండదేమో నాకు తెలుసు కూడా. అవునవును. ప్రైస్ చాలా రీజనబుల్ అండ్ మోడల్స్ కూడా చాలా బాగున్నాయి. Okay. So different different models ప్రతిదీ కూడా.
next కూడా
ఇది గ్రీన్ అండ్ రెడ్ అండి.
నేను లాస్ట్ టైం కూడా చాలాసార్లు చెప్పాను, మన వీడియోస్ ఫాలో అయ్యేవాళ్ళు ప్రైస్ పరంగా టోటల్ తెలిసిపోతుంది వాళ్ళకి.
అవునవును.
ప్రైసెస్ అసలు మోసపోరు, అసలు మోసపోరు
బయటకు వెళ్ళినా కూడా అసలు ఈజీగా చెప్పేస్తారు. ఆ మోసపోరు, కరెక్ట్గా తెలుస్తుంది వాళ్ళకి, లేదు అంత కాస్ట్ కాదు అని.
అని చెప్పి వాళ్ళే చెప్పగలుగుతారు.
అవునవును.
ఇది సెపరేట్ డిఫరెంట్ క్లాత్ వస్తుంది. ఇది కూడా లిచీ ఫ్యాబ్రిక్ వస్తుంది కూడా.
ఓకే.
బ్లౌజ్ అయితే వస్తుంది ఇది.
పళ్ళు గ్రాండ్ పళ్ళు.
వైన్ కలర్ ఇది. వైన్కి ఫిరోజీ బ్లూ, రామా గ్రీన్కి వైన్ వస్తుంది.
Blue and pink, red and black.
Pink, Black.
Okay okay.
ఈ ప్రైస్లో కూడా చూసారా, హాఫ్ హాఫ్ ప్యాటర్న్,
లంగావోని స్టైల్.
డిఫరెంట్ టేస్ట్ అనమాట.
ఓకే, నైస్.
యాక్చువల్గా ప్రైస్ అనేది మనం లెస్ ఇచ్చాం కానీ మార్కెట్లో ఈ రేట్ రాదు, ఎక్కడ రాదు.
ఎక్కడ కూడా పాసిబుల్ కాదు.
ఇంకా సూపర్ డిజైన్ వస్తుంది. బ్లాక్ స్పెషల్ బ్లౌజ్ ఇది. పళ్ళు పాటు మొత్తం ఇలా వచ్చేస్తుంది అన్నమాట.
ఓకే
దీనిలో వచ్చేసరికి ల్యాబ్లో స్పెషల్ కలర్ అనమాట. దీంట్లోనే బార్డర్ స్టైల్ వస్తుంది. చూడడానికి ప్యాచ్ ఉంటుంది కానీ ప్యాచ్ కాదు, ప్రింట్ అనమాట ఇది. బ్లౌజ్ సేమ్ ప్రింటెడ్ వస్తుంది.
ఓకే.
దీనిలో సరికి పింక్ కలర్ వస్తుంది. దీనిలో సరికి black only plain, only plain self design లేకుండా వస్తుంది.
Black maroon. Okay.
ఇప్పుడు చూపించే సింగిల్స్ అనమాట ఇవన్నీ.
ఆహా.
బ్రాడ్ ఫ్లవర్స్ వస్తాయి, రకరకాలు ఫ్లవర్స్ అండ్ బ్రాడ్ ఫ్లవర్స్ వస్తుంటాయి.
ఓకే
డిఫరెంట్ డిఫరెంట్ డిష్ వస్తాయి అనమాట. దాంట్లో వచ్చరికి సపోజ్ దీనిలో టూ కలర్స్ వస్తాయి, హాఫ్ హాఫ్ ప్యాటర్న్.
ఓకే.
దానిలో సెకండ్ కలర్ ఇది. హాఫ్ వరకు ప్లెయిన్ వస్తుంది, హాఫ్ వరకు ఫ్లవర్ వస్తుంది అనమాట.
ఓకే.
సేమ్ అదే డిజైన్ కాన్సెప్ట్స్, సింగిల్ కలర్స్ వస్తాయి ఇవన్నీ,
ఆహా.
Multi colour.
Okay, leaf pattern. Okay, ఇది చెక్స్ అండి, broad checks. Wine colour with Rama green, beautiful Kalamkari ప్యాటర్న్తో orange colour, grey colour with pink, Pochampally style. Okay, red and blue, and next pink and green, navy blue and red colour combination, green and wine colour combination, blue and red colour combination. Colour options కూడా మీకు బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. మరొక డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. And next item
Pure weightless georgette అనేది, Pure weightless georgette.
weightless georgette.
Cutting six thirty cutting six thirty cutting mill item branded.
Okay. ఆ!
పళ్ళు పాటు ఇలా వచ్చేస్తుంది.
ఓకే.
ఇది కస్టమైజ్గా మనకు వస్తుంది. అయితే మిస్టేక్ శారీస్, ఇవి Mistake saris.
మిస్టేక్ saris. ఆ!
కింద అంచుల కటింగ్లు బోర్డు కానీ ఎక్కడ మన లైట్గా హోల్ కానీ ఉంటే ఉండొచ్చు.
ఆ! ఓకే. ఆ!
ఇవన్నీ ప్రతిదీ ఓపెన్ చేయడం కష్టం. కాకపోతే ఏంటంటే మీకు పౌచింగ్ ఎలా వస్తుంది, శారీ ఎలా వస్తుంది మాత్రం డిజైన్ చూపించగలం.
ఓకే. ఆ! విత్ బ్లౌజే వస్తదా sir?
With blouse compulsory blouse వచ్చేస్తుంది.
with blouse వస్తది. ఓకే. మిస్టేక్ శారీస్ అండి, ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
బ్లౌజ్
ఉంటుందనే తీసుకోండి. ఓకే.
బ్లౌజ్ వస్తుంది.
ఆ!
సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది. మీకు బ్రాండెడ్ కాన్సెప్ట్ అనమాట.
ఓకే.
ఇది వచ్చేసరికి ఒక శారీ వచ్చి విడిగా నైన్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు.
ఆ!
మీరు ఒక చీర కొంటే టూ శారీస్ ఫ్రీగా ఇస్తాం.
ఓకే.
అది కూడా ప్రైస్ మళ్ళీ రిడక్షన్ చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్కే త్రీ శారీస్ ఇస్తాం.
ఆహా! ఎయిట్ హండ్రెడ్‌కి త్రీ ఇస్తారా? ఓకే. ఓకే.
ఇంకోటి ఏంటంటే విత్ ఇన్ నేను చెప్తున్నాను కదా, మీకు మార్నింగ్ బట్టి ఈవినింగ్ రిలీజ్ చేస్తే ఈవినింగ్ అయిపోతాయి.
ఆ! ఓకే.
స్టాక్ దొరికితే నమ్మకం లేదు.
అవునవును.
Within one not one day two days costly georgette అనమాట.
ఎందుకంటే ఇవన్నీ కూడా costly georgette వస్తదండి. ఓకే.
లాస్ట్ మనం కాంతవరకు కూడా ఇచ్చాం. కాంతవరకు కానీ చందేరి కానీ విత్ ఇన్ త్రీ డేస్లో వేల పీసులు రిలీజ్ అయిపోయింది.
ఆ! ఆ! ఓకే. అండ్ మరొక super colour flower design with peach colour combination. Okay.
ఒక శారీ ఓపెన్ చేద్దామండి.
ఆ!
ఎలా వస్తుంది ఒక మన ఐడియా వస్తుంది అంటే మేము కూడా ఓపెన్ చేయము. ప్రతి పీసు ఓపెన్ చేయడం కష్టం, కానీ ఎలా వస్తుంది ఉంటుందని తీసుకోవాలి,
ఉంటుందనే తీసుకోండి మీరు. ఆహ్, లేకపోతే చక్కగా శారీ పర్పస్ వాడొచ్చు. లేదా కస్టమైజేషన్‌కి వాడొచ్చు.
కష్టమే పడుకోవచ్చు.
అవును.
ఇంకోటి చెప్తున్నానండి, మేము యాక్చువల్గా ఫ్రెష్ కొనేవాళ్ళు ఫ్రెష్గా కొనేసుకోండి.
ఆ!
ఫ్రెష్గా మళ్ళీ మిస్టేక్ చేసి కొనుక్కొని మళ్ళీ అలా వచ్చింది అలా వచ్చింది అనుకోవడం వేస్ట్. ఫ్రెష్ కొనేవాళ్ళు ఫ్రెష్గా కొనేసుకోండి, బెటర్.
ఓ ఓకే. కస్టమైజేషన్ పర్పస్ అన్నట్లు.
అది అంటే ఇప్పుడు కొంచెం కాస్ట్లీ కావాలి మనకి, అలా వద్దు అనుకునే వాళ్ళకి దీంట్లో కొనొద్దు.
అండ్ మరొక సూపర్ కలర్. ఆ! ఓకే.
మీ ప్రకారం మీ ఐడియా ప్రకారం వెళ్ళిపోండి, బెటర్.
ఎళ్ళిపోండి. ఓకే.
ఎందుకంటే కంపల్సరీ ఇప్పుడు మీకు నచ్చే మిస్టేక్ అవ్వచ్చు, నచ్చే ఫ్రెష్ రెగ్యులర్ వాడే వాళ్ళకి మిస్టేక్ అంటే ఎవరికైనా కొంచెం బాగాలేదు అని అనిపిస్తుంది.
ఆ!
అలా కొనకండి. మీరు మిస్టేక్ కొనగలిగిన వాళ్ళే కొనుక్కోండి, అది బెటర్.
ఓకే. అండ్ మరొక సూపర్ డిజైన్ అండి. ఓకే. Yellow colour.
కంపల్సరీగా ఉంటుందండి, మైనర్ లేకుండా ఇవ్వడు కంపెనీ వాళ్ళు.
ఆ! ఓకే.
దీని కాస్ట్లీ శారీస్ కదా.
ఆ! అండ్ మరొక డిజైన్. ఓకే.
అయితే ఫీల్ ఏంటంటే ఎక్సలెంట్ ఉంటుంది ఫీలింగ్.
ఓకే.
లాంగ్ ఫ్రాక్స్ కానీ లేదా టాప్స్కి కానీ.
బావుంటుంది.
ఇప్పుడు ఇది ఉంది కటింగ్, ఎడ్జ్ కటింగ్
ఆ! ఓకే.
అలా రావచ్చు. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది. ఇది పళ్ళు పాటు వస్తుంది.
ఆహా!
బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ డిజైన్ వస్తుంది అన్నమాట. డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. Blouse self design, marble type taste design వస్తుంది.
ఆ! ఓకే.
ఇది టేస్ట్ డిఫరెంట్ టేస్ట్.
ఇది leafy pattern.
Blouse contrast వస్తుంది.
Okay.
Navy blue blouse, pink blouse ఇస్తే
Brown colour with orange అండి.
ఆరెంజ్ వస్తుంది. డిఫరెంట్ ప్యాటర్న్స్ అనమాట. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి టేస్ట్.
ఓకే.
ఇలా మిస్ ప్రింట్ ఇలా తగలచ్చు.
నైస్. ఆహాహా!
ఎడ్జ్ కటింగ్ ఇలా వస్తుంది అనమాట.
ఓకే. ఆ! బ్లాక్.
అదే కంపెనీ బ్రాండ్స్, బ్రాండెడ్ ఐటమ్ ఇది.
ఓకే.
చాలా క్లాసికల్ లుక్ వస్తుంది. క్వాలిటీ ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట.
ఆహా!
బ్లౌజ్ ఆరెంజ్ వస్తుంది.
ఓకే. మరొక రేర్ కలర్.
అంటే యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు మనం సపోజ్ ఇది కస్టమైజ్ ఫ్రాక్ కుట్టించుకున్నప్పుడు యోక్ పార్ట్ దగ్గర ఇలా ఇది వాడుకోవచ్చు,
అలా హ్యాండ్స్‌కు అలా కూడా మీరు డిఫరెంట్‌గా ఆహ్, చేయొచ్చు.
అలా డిఫరెంట్ వాడుకోవచ్చు.
ఆ! మరొక design.
Different taste వస్తుంది.
Okay.
Green,
Okay.
snuff colour, navy blue.
Navy blue. Okay. And మరొక సూపర్బ్ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది. ఫ్లవర్ ప్యాటర్న్ కూడా మంచి bright colour combination. Sky blue and dark blue colour షేడ్‌తో వచ్చింది. ఓకే.
అంటే నేను ఒక శారీ ఎందుకు ఓపెన్ చేశానంటే మిస్టేక్ అనేది ఒక ఐడియా కోసం మీకు.
ఆ! ఓకే.
బ్లౌజ్ ఇలా వస్తుంది. అది ఉండదని మాత్రం కొన ఉండదనే కొనుక్కోండి.
ఉంటుందనే తీసుకోండి.
ఉన్న సపోజ్ లేదనుకోండి మీ అదృష్టవంతులు అంతే.
అంతే. ఉంటుందనే తీసుకోవడం బెటర్. డిసప్పాయింట్ అవ్వరు.
అది
ఒకవేళ వస్తే. రాకపోతే హ్యాపీ కదా! ఓకే. అండ్ మరొక different design. Okay. Next flower pattern. ఆహా! Grey colour combination. Okay. Nice.
Broad flowers వస్తాయి అన్నమాట.
Okay.
Snuff colour discharge print అంటారు.
ఆ!
Yellow colour.
Okay, leaf pattern design navy blue మీద. Okay, next bandhani design. Okay, పెద్ద పెద్ద ఫ్లవర్స్తో navy blue colour combination. And next beautiful colour. So ఇవి మీకు ఎనీ త్రీ తీసుకుంటే ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉంటుంది.
eight hundred rupees కదా సార్.
మరొక సూపర్ ఐటమ్ ఉంది, అది కూడా చూద్దాం. సో నెక్స్ట్ ఐటమ్.
ఇది చందేరి రావచ్చు, ఆర్గంజా రావచ్చు, టిష్యూ రావచ్చు, ఎనీ ఐటెం ఒక్కొక్కసారి వచ్చి వెయ్యి రూపాయలు పైన ఉంటుంది మీకు.
ఓకే.
అంటే నేను ఒక మూడు చీరలు కొనాలంటే మూడు వేల రూపాయలు కొనుక్కోవాలి. ఇప్పుడు నైన్ హండ్రెడ్ త్రీ శారీస్ ఇస్తున్నాం.
ఓకే.
నైన్ హండ్రెడ్ త్రీ శారీస్, పళ్ళు రిచ్ పళ్ళు, అన్నిటికీ పళ్ళు రిచ్ పళ్ళు.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి సెపరేట్ వస్తుంది.
ఆహా.
ఇది చందేరి మీకు కాన్సెప్ట్. బ్లౌజ్ వచ్చేసరికి ఫుల్ బ్రోకెట్ బ్లౌజ్. ఈ మైనర్ మిస్టేక్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఏదైనా సరే మీకే. ఇలా వస్తుంది. సపోజ్ నేను ఫుల్ ఓపెన్ చేస్తాను ఒకసారి, ఇలా వస్తుంది అన్నమాట శారీ.
ఓకే.
ప్రైస్ వచ్చేసరికి నైన్ హండ్రెడ్ త్రీ శారీస్ సరే.
ఆహా.
డిజైన్ డిఫరెంట్ లుక్ వస్తుంది. చందేరి మీద కూడా బ్లౌజ్ వచ్చేసరికి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే. ఓకే.
పింక్. ఇది మొత్తం జరీ వీవింగ్, ఫాయిల్ ప్రింట్ కాదు ఇది, టోటల్ జరీ వీవింగ్ వస్తుంది.
వీవింగ్ వస్తుంది.
ఆర్గంజా అండి ఇది,
ఆహా.
ఆర్గంజా జరీ వీవింగ్.
చందేరి కానీ ఆర్గంజా కానీ ఈ రెండే వస్తుందండి ఈ సెట్ వరకు మీకు చూసుకున్నట్లయితే.
ఇది సేమ్ ఆర్గంజానే, చాలా గ్రాండ్ లుక్ వస్తుంది పీసెస్ కూడా.
Mustard yellow. Okay. మరొక pastel colour.
Pista green,
Okay. Golden yellow. Okay.
ఏదైనా సరే బ్రోకెట్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
ఆహా. మరొక బ్యూటిఫుల్ కలర్. ఓకే.
ఆర్గంజా అది కూడా
గ్రీన్ కలర్, పెసర గ్రీన్ అండి. ఓకే. నైస్.
చందేరి స్టైల్ వస్తుంది.
ఓకే.
ఆర్గంజా సేమ్ వచ్చేసరికి చందేరి,
ఆహా.
ఇది ఆర్గంజా వస్తుంది.
ఓకే.
చూడ్డానికి బుట్ట ఒకటి కానీ స్టైల్ ఫ్యాబ్రిక్ మారుతుంది.
మారుతూ ఉంటుంది.
ఇది మనకు మ్యాంగో బూటీ వచ్చింది.
మ్యాంగో బుట్ట ఆర్గంజా ఫుల్ రిచ్ పళ్ళు వస్తుంది.
ఓకే. అండ్ మరొక సూపర్ ఐటమ్ అండి, ఇవి పట్టు, టిష్యూ పట్టు.
టిష్యూ పట్టు మీద
ఓకే, చాలా బాగుంది. షైన్ కానీ ఇదంతా కూడా టాజల్స్ కూడా చాలా చక్కగా వచ్చాయి.
ఏమిటి సేమ్ పళ్ళులో వస్తుంది.
పళ్ళు.
బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది.
ఓకే.
సేమ్ ఈరోజు కూడా ఇది కూడా సేమ్ మీకు నీళ్ళు వన్ థౌజండ్ ఉంటుంది. మనం నైన్ హండ్రెడ్ త్రీ శారీస్ ఇస్తున్నాం. శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది.
ఓకే.
దీనిలో ప్లెయిన్ కాన్సెప్ట్ కూడా ఉంటుంది. ప్లెయిన్ సామాన్య దొరకవు. సేమ్ ప్లెయిన్ కూడా అదే సేమ్ పెట్టిస్తున్నాం.
ఓకే.
ప్లెయిన్ నుంచి బార్డర్ వచ్చేస్తున్నాం.
ఆహాహా. ఇవి ఎలా సార్ కాస్ట్ ఎట్లా?
నైన్ హండ్రెడ్ త్రీ శారీస్ తొమ్మిది సార్.
నైన్కి త్రీ సేమ్. ఓకే.
సేమ్
అండ్ మరొక super colour pink colour combination.
ఇది పౌచింగ్ వచ్చి ఇక్కడ వచ్చేస్తుంది.
ఓకే.
పళ్ళు కూడా చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. గ్రీన్, రామా గ్రీన్. ఈ మొత్తం మీకు ఏంటంటే మీకు వీడియోలో వచ్చి లైట్ కనబడతాయి, కానీ డార్క్ కలర్సే కనబడుతుంటాయి.
ఆహా. ఓకే. ఓకే.
డార్క్ కలర్ ఇది లైట్ టమాటో.
ఓకే.
పళ్ళు పాటు కంపల్సరీ లైన్స్ పళ్ళు వస్తుంది.
ఆహా.
బార్డర్ టెంపుల్ బార్డర్ అనమాట. ఇవన్నీ సేమ్ ఇదే టెంపుల్ బార్డర్ వస్తుంది. Pink shade.
Okay.
ఇది ప్లెయిన్ వస్తుందండి.
ఆహా.
ప్లస్ కటారి డిజైన్ అంటారు దీన్ని, కటారి డిజైన్ అంటారు.
కటారి డిజైన్.
సెల్ఫ్ కటారి డిజైన్ వచ్చేస్తుంది.
ఓకే.
పళ్ళు పాటు ఇది బ్లౌజ్ వచ్చి రన్నింగ్ వస్తుంది అనమాట.
ఓకే. ఓకే.
ఫ్యాబ్రిక్ వచ్చేసరికి టిష్యూ ఆర్గంజా కాన్సెప్ట్ వస్తుంది.
ఆహా.
టిష్యూ ఆర్గంజా అంటే యాక్చువల్ ఆర్గంజా వచ్చి పలచన వస్తుంది, ఇది కొంచెం థిక్నెస్ వస్తుంది అనమాట.
Okay. Okay.
మనం ప్లెయిన్ ప్లెయిన్ ఏంటంటే కస్టమైజ్ చేసుకోవచ్చు, డ్రెస్ శారీ కిందనే వాడుకోవచ్చు. ఇప్పుడు ఇలా తీసుకుందంటే కస్టమైజ్ చేసినప్పుడు సపోజ్ ఈ కలర్ బ్లాక్ ఉందండి, ఈ బ్లాక్ దుప్పటా వేసుకోవాలి, కాంట్రాస్ట్ దుప్పటా, అప్పుడు లుక్ వచ్చేస్తుంది అనమాట.
కాంట్రాస్ట్ కలర్. అవును, బాగుంటుంది.
అటువంటి
లాంగ్ ఫ్రాక్స్కి, క్రాప్ టాప్స్కి ఎట్లయినా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు అండి.
యూజ్ చేసుకోవచ్చు.
అండ్ పార్టీ వేర్ శారీస్ ఇవన్నీ కూడా మంచి షైనీగా ఉంటాయి శారీస్ వచ్చేసరికి. ఏదైనా కాంట్రాస్ట్ కలర్ అట్లా మీరు ప్యారప్ చేసుకున్నా కూడా మంచి లుక్ వస్తుందండి. మరొక super colour like honey colour type వచ్చింది ఇదైతే. ఓకే.
బ్లౌజ్ ఏదైనా సరే రన్నింగ్ వస్తుంది,
ఆహాహా.
Orange colour.
Orange shade.
అన్నిటి జరీ బార్డర్ ఉంది. కొన్ని ఏంటంటే జరీ కనబడుతుంటుంది, కొన్ని దాంట్లో కలిసిపోతూ ఉంటుంది.
ఓకే.
సేమ్ అదే కాన్సెప్ట్లో
ఓకే. ఆహా.
గోల్డ్ పళ్ళు వస్తుంది, కాపర్ జరీ వస్తుంది.
ఓకే.
Bottle green, కింద బార్డర్ బుట్ట కూడా మ్యాంగో బుట్ట వస్తుంది.
ఆహా! ఓకే.
పోర్చింగ్ ఇలా వచ్చేస్తుంది.
ఆహా!
శారీ మొత్తం కూడా అదే ప్లెయిన్ వచ్చి సెల్ఫ్ కటారి డిజైన్ అంటారు దాన్ని, ఆ డిజైన్ వచ్చేస్తుంది.
ఆ!
Light green,
okay.
పళ్ళు ఏదైతే టిష్యూ పళ్ళు వచ్చేస్తుంది, టిష్యూ పళ్ళు వస్తుంది అన్నమాట.
ఓకే.
లైన్స్ పళ్ళు, పెసర గ్రీన్ ఇది, పోర్చింగ్ ఇది. శారీ మొత్తం కూడా ఇదే గ్రీన్ వస్తుంది అన్నమాట. ఇది పెసర కలర్,
ఓకే.
టిష్యూ బ్రౌన్ పళ్ళు ఇస్తారు.
Nice. And next beautiful colour.
నేను ఆల్రెడీ ఫోల్డ్ చేస్తున్నాను, ఆ ఫోల్డింగ్ అర్థమైపోతుంది. టిష్యూ ఆర్గాంజా అంటే స్మూత్ ఉందా లేదా అనేది ఒక ఐడియా వస్తుంది.
అవునవును. ఎలా ఉంటుంది అనేది కూడా. ఓకే.
ఎందుకంటే యాక్చువల్గా ఆర్గాంజా అంటే ఇలా ఫోల్డ్ చేస్తే ఇలా ఫోల్డ్ పడదు.
ఆ!
బ్లౌజ్ ఇస్తే కాంట్రాస్ట్ ఇస్తుంది.
ఓకే. నైస్.
పెసర కలర్,
ఓకే.
మాట స్టైల్ మారుతూ ఉంటుంది.
ఆ!
Silver grey,
Okay.
bottle green,
Okay.
ఫిరోజీ blue,
ఆహా!
టమాటో కలర్,
ఆ!
ఇది ఫిరోజీ blue,
Okay.
Dark greyish blue అనమాట.
ఓకే.
నావీ చూడడానికి మిక్సింగ్ కలర్ ఇది.
ఓకే.
రామా గ్రీన్,
ఆ!
పింక్ షేడ్ వస్తుంది.
ఆ!
ఈ కలర్ ఎలా ఉంటుందంటే ఒక కలర్ పింక్ కలర్ వస్తుంది, ఒకటి గోల్డ్ కలర్ వస్తుంది, అందులో క్రాస్ కలర్స్ వస్తాయి, కలర్లు వస్తాయి అనమాట.
ఓకే. ఆ షైన్ కూడా మనకు బావుంటుంది.
అవును,
ఓకే.
మంచి లుక్ వస్తుంది పీస్ కూడా. Grey colour, light greyish, pink matching వస్తుంది.
ఓకే.
రామా గ్రీన్,
ఆహా!
పళ్ళు వచ్చరికి ఇలా వచ్చేస్తుంది.
ఓకే.
మెరూన్ కలర్,
ఆహా!
Nice. So collection అంతా కూడా మీకు వచ్చేసరికి బ్యూటిఫుల్ కలెక్షన్ అండి.
Bottle green.
నిజంగా ఈ వీడియోలో అయితే మాత్రం మీకు the best కాస్ట్లో ఆ శారీస్ అన్ని కూడా చూపించాము. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి తప్పకుండా షేర్ చేయండి వీడియోని. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.